So good afternoon friends, welcome to my channel. మనం నిన్న డ్రాఫ్టింగ్ కమిటీ are ముసాయిదా కమిటీ గురించి చూసాం కదా. ఈ రోజు వచ్చేసి ఇతర ప్రముఖ కమిటీలు ఏమున్నాయి, ఆ కమిటీలకు చైర్మన్లు ఎవరు ఉన్నారు అనేది చూద్దాము. సో ఫస్ట్ వచ్చేసి ఏంటి అంటే జాతీయ జెండా కమిటీ, ఆర్థిక మరియు స్టాఫ్ కమిటీ, సారథ్య సంఘం మరియు స్టీరింగ్ కమిటీ, నైతిక విలువలు మరియు రూల్స్ కమిటీ. ఇవన్నిటికీ కూడా చైర్మన్గా ఎవరున్నారు అంటే బాబు రాజేంద్ర ప్రసాద్. అయితే మనకి ఎగ్జామ్లో మనకి తెలంగాణ గ్రూప్ టూ ఎగ్జామ్లో అడిగారు, స్టీరింగ్ కమిటీకి అధ్యక్షుడు బాబు రాజేంద్ర ప్రసాద్ కదా. అయితే స్టీరింగ్ కమిటీ అధ్యక్షుడు ఎవరు అని చెప్పేసి తెలంగాణ గ్రూప్ టూలో అడిగారు. కాబట్టి ఈ నాలుగిటికి కూడా బాబు రాజేంద్ర ప్రసాదే చైర్మన్గా ఉన్నారు. జాతీయ జెండా కమిటీ, ఆర్థిక మరియు స్టాఫ్ కమిటీ, సారథ్య సంఘం మరియు స్టీరింగ్ కమిటీ, నైతిక విలువలు మరియు రూల్స్ కమిటీ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే కేంద్ర అధికారాల కమిటీ, కేంద్ర రాజ్యాంగ కమిటీ, రాష్ట్రాల కమిటీ మరియు రాష్ట్రాల సంప్రదింపుల కమిటీ. ఈ మూడు కమిటీలకు కూడా చైర్మన్ ఎవరు అంటే జవహర్లాల్ నెహ్రూ అనమాట. సో ఇది కూడా మనకి ఎగ్జామ్లో తెలంగాణ గ్రూప్ టూలో అంటే ఇవన్నీ కూడా మల్టీ సారీ మ్యాచ్ the ఫాలోయింగ్లో అడిగారనమాట. స్టీరింగ్ కమిటీ, కేంద్ర రాజ్య రాజ్యాంగ కమిటీ, నెక్స్ట్ ప్రాథమిక హక్కుల కమిటీ, ఇట్లా మనకి మ్యాచ్ the ఫాలోయింగ్లో అడిగారు. కాబట్టి కేంద్ర అధికారాల కమిటీకి, కేంద్ర రాజ్యాంగ కమిటీకి, రాష్ట్రాల కమిటీ మరియు రాష్ట్రాల సంప్రదింపుల కమిటీ, ఈ మూడు కమిటీలకు చైర్మన్ ఎవరు అంటే నెహ్రూ అనమాట. నెక్స్ట్ రాష్ట్ర అధికారాల కమిటీ, దీన్నే ప్రొవిన్షియల్ పవర్స్ అని అంటాము, లేదంటే సలహా సంఘము, రాష్ట్ర రాజ్యాంగ కమిటీ, ప్రాథమిక హక్కుల కమిటీ. చూడండి ఇక్కడ కేంద్ర రాజ్యాంగ కమిటీ, ఇక్కడ రాష్ట్ర రాజ్యాంగ కమిటీ. సో కేంద్ర రాజ్యాంగ కమిటీకి వచ్చేసి నెహ్రూ అనమాట. సో రాష్ట్ర అధికారాల కమిటీ, రాష్ట్ర రాజ్యాంగ కమిటీ, ప్రాథమిక హక్కుల కమిటీ. సో ఇక్కడ మనకి ప్రాథమిక హక్కుల కమిటీ తెలంగాణ గ్రూప్ టూలో అడిగారనమాట. సో అల్పసంఖ్యాక వర్గాల కమిటీ. సో ఈ ఏంటి ఎయిత్, నైన్త్, టెన్త్, లెవెన్త్ ఈ నాలుగు కమిటీలకు చైర్మన్ ఎవరు అంటే వల్లభాయ్ పటేల్. సో వల్లభాయ్ పటేల్ చైర్మన్గా ఉన్నటువంటి కమిటీలు ఏమేంటి అంటే రాష్ట్ర అధికారాల కమిటీ, రాష్ట్ర రాజ్యాంగ కమిటీ, ప్రాథమిక హక్కుల కమిటీ, అల్పసంఖ్యాక వర్గాల కమిటీ. ఇవి నాలుగిటికి కూడా మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చైర్మన్గా ఉండడం అనేది జరిగింది. నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే మనకి ఇతర కమిటీలు. సో లింగ్విస్టిక్ ప్రావిన్సెస్ కమిషన్ వచ్చేసి దీనికి చైర్మన్గా మనకి ఎస్కే తార్, మనకు ఆల్రెడీ తెలుసు తార్ కమిషన్ అనేది మనకి లింగ్విస్టిక్ ప్రావిన్సెస్ కోసం ఏర్పాటు చేయబడింది. దీనికి చైర్మన్ వచ్చేసి ఎస్కే తార్ అనమాట. అట్లాగే చీఫ్ కమిషనర్ ప్రాంతాల committee, next house committee or sub committee, ఈ రెండింటికి కూడా ఎవరు అంటే మనకి చైర్మన్ పట్టాభి సీతారామయ్య గారు, భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు చైర్మన్గా ఉన్నారు. ఈ హౌస్ కమిటీ అనేది మనకి తెలంగాణ గ్రూప్ టూలో అడిగారనమాట, హౌస్ కమిటీకి ఎవరు అధ్యక్షుడు అని చెప్పేసి. అయితే మనకి చీఫ్ కమిషనర్ ప్రాంతాల కమిటీకి, హౌస్ కమిటీ are sub కమిటీకి రెండింటికి కూడా చైర్మన్గా మనకి భోగరాజు పట్టాభి సీతా సీతారామయ్య గారు ఉన్నారు. అట్లాగే శాసనసభ్యుల హక్కుల కమిటీకి ఏమో జీవి మౌలాంకర్, సుప్రీంకోర్టు తాత్కాలిక సన్నాహక కమిటీకి అధ్యక్షుడు వచ్చేసి చైర్మన్ వచ్చేసి వరదాచార్యన్. అట్లాగే ఆర్డర్ ఆఫ్ బిజినెస్ కమిటీకి వచ్చేసి కేఎం మున్షి. అట్లాగే క్రెడెన్షియల్ కమిటీ మరియు ముసాయిదా సంఘ పర్యవేక్షణ కమిటీ. సో క్రెడెన్షియల్ కమిటీకి ముసాయిదా సంఘ పర్యవేక్షణ కమిటీ ఇవి రెండింటికి కూడా చైర్మన్గా ఎవరు ఉన్నారు అంటే అల్లాడి కృష్ణస్వామి అయ్యర్ ఉన్నారనమాట. అట్లాగే ఆర్థిక అంశాలపై కమిటీకి నళిని రంజన్ సర్కార్. సో ఇప్పుడు మీరు ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో కమిటీలు వాళ్ళ చైర్మన్లు అనేది మనకి రీసెంట్గా తెలంగాణ గ్రూప్ టూలో కూడా అడిగారు, అంటే చాలా చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. సో కాబట్టి కంపల్సరీగా మీరు కమిటీలు దానికి చైర్మన్లు అనేది గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి అని అంటే మనకి రాజ్యాంగ పరిషత్కి వివిధ వర్గాల నుంచి ప్రాతినిధ్యం వహించిన వారు ఎవరెవరు అంటే, సో రాజ్యాంగ పరిషత్కి మనం ఎన్నుకున్నాం కదా ప్రజల్ని, సారీ ప్రతినిధులను ఎన్నుకున్నాం కదా, ఆ ప్రతినిధులు సో ఏ ఏ వర్గాల నుంచి ఎవరెవరు ఉన్నారు అనేది కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. సో రాజ్యాంగ పరిషత్కి వివిధ వర్గాల నుంచి ప్రాతినిధ్యం వహించిన వారు ఎవరెవరు అంటే ముస్లింల తరపున పరిషత్కి ప్రాతినిధ్యం వహించింది ఎవరు అంటే మహమ్మద్ సయ్యద్ సహతుల్లా, మౌలానా అబుల్ కలాం ఆజాద్. వీళ్ళిద్దరూ కూడా ముస్లింల తరపున రాజ్యాంగ పరిషత్కి ప్రాతినిధ్యం వహించారనమాట, మహమ్మద్ సయ్యద్ సహతుల్లా మరియు మౌలానా అబుల్ కలాం ఆజాద్. నెక్స్ట్ హిందూ మహాసభ తరపున వచ్చేసి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, ఎంఆర్ జయకర్. సో వీళ్ళిద్దరూ కూడా హిందూ మహాసభ తరపున ప్రాతినిధ్యం వహించారు. జమీందారుల సంఘం, ఓకేనా. సో ఈ జమీందారుల సంఘం తరపున వచ్చేసి రాజా దర్భంగా మహారాజ్ అనమాట. సో ఇతను ప్రాతినిధ్యం వహించాడు. కార్మికుల సంఘం తరపున బాబు జగ్జీవన్ రామ్ ప్రాతినిధ్యం అనేది వహించారు. తర్వాత ఆంగ్లో ఇండియన్ వచ్చేసి ఫ్రాంక్ ఆంతోనీ ప్రాతినిధ్యం వహించారు. పార్షీల తరపున వచ్చేసి హెచ్పి మోడీ, దాదాబాయి నౌరోజీ వీళ్ళిద్దరూ కూడా పార్షీల తరపున రాజ్యాంగ పరిషత్కి ప్రాతినిధ్యం వహించారు. అట్లాగే అల్పసంఖ్యాక వర్గాల నుంచి హెచ్సి ముఖర్జీ, బలహీన వర్గాల నుంచి బిఆర్ అంబేద్కర్, సిక్కుల నుంచి వచ్చేసి సర్దార్ బల్దేవ్ సింగ్ అండ్ హుకుమ్ సింగ్ వీళ్ళిద్దరూ కూడా సిక్కుల తరపున ప్రాతినిధ్యం వహించారు. మహిళల తరపున వచ్చేసి హంసా మెహతా. అట్లాగే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఐఎన్సీ నుంచి ఎవరెవరు ప్రాతినిధ్యం వహించారు అంటే నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, రాజేంద్ర ప్రసాద్, పట్టాభి సీతారామయ్య వీళ్ళ నలుగురు కూడా భారత జాతీయ కాంగ్రెస్ తరపున ప్రాతినిధ్యం అనేది వహించారనమాట. సో ఓకేనా. సో మనం నెక్స్ట్ క్లాస్లో వచ్చేసి రాజ్యాంగ పరిషత్కి సంబంధించినటువంటి వివిధ దశల గురించి నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా. Thank you very much.